హాయ్ ఫ్రెండ్స్, తమ్ముని మ్యారేజ్ అండి. తమ్ముడైతే మంచిర్యాలలో ఉంటాడు. ఆదిలాబాద్లో అయితే మ్యారేజ్ అయితే జరిగింది. ఆదిలాబాద్ అమ్మాయి అన్నమాట. మేమైతే ఇక్కడ బస్సులు అయితే అరేంజ్ చేశారండి. ఆరింటికి బస్సు అన్నారు. ఆరన్న దగ్గర అందరు ఎక్కి అందరు వచ్చేసరికి ఎనిమిది అయిందండి. మేము వెళ్ళే వరకు అయితే పెళ్ళి అయితే కంప్లీట్ అయితే అయిపోయిందండి. రెడీ కూడా ఏం అవ్వలేదు. మేము ఇక్కడ నుండి మామూలుగా రెడీ అయ్యి అక్కడికి వెళ్ళిన వాళ్ళు రెడీ అవుదాం అనుకున్నాం. మేము అనుకున్నది ఒకటి, జరిగింది ఒకటి. మేము వెళ్ళిపోయే వరకు పెళ్ళి అయితే కంప్లీట్ అయితే అయిపోయిందండి. ఏదో తినడానికి వెళ్ళినట్టు తినే టైంకి అయితే వెళ్ళామన్నమాట. ఫస్ట్ నుండే సంగీత్కి అటెండ్ అయ్యాం, హల్దీకి అటెండ్ అయ్యాం, మెహందీకి అటెండ్ అయ్యాం, అన్ని కార్యక్రమాలకి ఆల్మోస్ట్ అటెండ్ అయ్యామండి పాలపురకకి. బట్ అసలైన పెళ్లి టైంలో అయితే అటెండ్ అవ్వలేకపోయామన్నమాట. కొంతమంది ముందు రోజే వెళ్ళారండి, వాళ్ళ పనే బెటరు. మంచిగా హోటల్లో స్టే చేశారు. హోటల్ కాదనుకుంటా, కొన్ని రూమ్స్ అయితే వాళ్ళకి ఇక్కడ అరేంజ్మెంట్ అయితే చేశారట. ముందు రోజు వెళ్ళిన వాళ్ళే కరెక్ట్ పెళ్ళికైతే మంచిగా టోటల్గా అయితే ఉన్నారండి. మేమైతే పెళ్ళంతా అయిపోయిన తర్వాత వెళ్ళాము. లాంగ్ జర్నీ కదా అండి, కొంచెం అలసిపోయినట్టుగానే అనిపించింది. అందరితో సరదాగా మాట్లాడుకుంటూనే హ్యాపీగానే వెళ్ళాం. బట్ కొంచెం అలసటగా, కొంచెం అంటే హెడేక్గా అట్లా అనిపించిందండి. అంటే లాంగ్ జర్నీస్ మనకి ఎక్కువగా అలవాటు ఉండవు కదా, అందుకే కావచ్చు. మంచిర్యాలలో అండి అన్ని కార్యక్రమాలకి లోకల్లో అయినా కూడా చాలామంది అయితే అటెండ్ అయ్యారు. ఆదిలాబాద్లో పెళ్ళి కనుక పెళ్ళి కొడుకు పెళ్ళి కొడుకు తరపున అయితే చాలా తక్కువ మందిమే అటెండ్ అయ్యామనుకోండి. అదే మంచిర్యాలలో పెళ్ళి జరిగేది ఉంటే ఇంకా చాలా మంది వచ్చేటోళ్ళు. దూరం కనుకనే ఇంటికి ఒక్కరు అలా అయితే వచ్చారన్నమాట. మంచిర్యాల నుండి ఆదిలాబాద్కి వెళ్ళే రూట్లో మధ్యలో కూడా అండి ఆకలి అయితే ఆగదు కదా, ఆకలి అయితే ప్రతి ఒక్కరికి అవుతుంది. మధ్యలో అయితే టిఫిన్ కూడా చేసాం. అట్లా ఒక అరగంట అయితే వేస్ట్ అయిపోయింది. ఇంకా నా లాంటిది ఉంటే వీడియోలు ఫోటోలు తీసుకుంటే ఇంకా కొంచెం టైం అయితే వేస్ట్ చేస్తుందండి. వాళ్ళు వెళ్దామన్నా వెళ్ళనీయకుండా అడ్డు పడేది నాలాంటి వాళ్ళు ఒకరు ఉంటారన్నమాట. వెళ్ళడమే పెళ్ళి మొత్తం కంప్లీట్ అయ్యాక వెళ్ళామంటే అక్కడ ఉన్నామా అంటే వెళ్ళగానే ఫొటోస్ అయితే దిగాము. ఫస్ట్ అయితే లంచ్ అయితే వేసేసాము. చేసిన తర్వాత ఒక టూ అవర్స్ వాళ్ళతో వీళ్ళతో ముచ్చట్లు అయితే పెట్టాం. మళ్ళీ రిటర్న్ ఏముందండి, అక్కడ బస్సు అయితే రెడీగా హారన్ అయితే కొడుతున్నాడు, మంచిర్యాలకి వెళ్ళే వాళ్ళు రావచ్చు రావచ్చు అని. అంతే, ఇక మంచిర్యాలకి వెళ్ళే బస్సులు ఉండగా మళ్ళీ చీకటి అవుతుంది, ఒకవేళ లేట్ అయితే ఉంటే అన్నట్టు ఇక రిటర్న్ బస్ అయితే ఎక్కేసినాం. మంచిర్యాలకు రెండో మూడో బస్సులు అయితే పెట్టారండి. మేము వచ్చేవరకు అక్కడ ఎక్కి ఇక్కడికి వచ్చేసరికి సెవెన్ థర్టీ అలా అయింది. కొంతమంది.